ముఖ్య అతిథిగా విచ్చేసిన మరి మన నాయకులు మరి పెండ్యాల అచ్యుతరామయ్య గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యులు ఉప్పుడు వెంకటేశ్వర గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాం. మరి టూ మ్యాన్ కమిటీ సభ్యులు కన్నమల రామకృష్ణ గారు, అదేవిధంగా జొన్నలగడ్డ చౌదరి గారిని వేదికను అలంకరించాలని. అదేవిధంగా మన నియోజకవర్గ పరిశీలకులు రాష్ట్ర కార్యదర్శి
ఒక్కసారి వెనక్కి జరగండి అనయ్య, ఒక్కసారి వెనక్కి జరగండి.
జోహార్ ఎన్టీఆర్, గట్టిగా జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వేయండి అందరికి చదువు. దా
ఓకే అన్న,
దా లాటి వేయండి అందరూ ఒకటి.
ఫోన్ తీయండి.
అన్న నందమూరి తారక రామారావు గారి యొక్క జయంతిని పురస్కరించుకుని ఎప్పుడూ కూడా జరుపుకుంటున్నటువంటి మహానాడు ఏదైతుందో దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద పండుగగా జరుపుకుంటూ ఈరోజు అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారంలో లేనప్పుడు కానీ తెలుగుదేశం పార్టీ అంటే ఇవాళ నిలబడి పనిచేస్తూ ఉన్నదంటే తెలుగుదేశం పార్టీ అంటే అది కార్యకర్తల పార్టీ అని చెప్పని ముందుకు తీసుకెళ్తూ నడుపుతున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అన్న నందమూరి తారక రామారావు గారు ఏ ఉద్దేశంతో అయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో పసుపు అంటేనే ఒక శుభం కాబట్టి రెపరెపలాడుతున్నటువంటి ఆ శుభాన్ని జెండాను భుజం మీద వేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగి తొమ్మిది నెలల కాలంలోనే ఒక ప్రాంతీయ పార్టీ అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ప్రపంచంలోనే అన్న నందమూరి తారక రామారావు గారికి దక్కింది. అందులో భాగంగా ప్రతిసారి మనం జరుపుకుంటున్నటువంటి మహానాడులో భాగంగా ఈసారి తిరుపతిలో ఏ విధంగా అయితే మొట్టమొదటిసారిగా మనం జరుపుకుని ముందుకెళ్ళామో దానిని తీసుకుని ఈ సంవత్సరం ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కడపలో జరుగుతున్నటువంటి రాష్ట్ర మహానాడు పురస్కరించుకుని అన్ని నియోజకవర్గాల్లోనూ జిల్లాల్లోనూ కూడా మహానాడులు జరపాలని చెప్పని మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి ఈ మహానాడుకి ముఖ్య అతిథులు, పెద్దలు, గౌరవనీయులు, మన నియోజకవర్గ రథసారథులైనటువంటి శ్రీ పెండ్యాల అచ్చిబాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మూడు మండలాలు పట్టణ అధ్యక్షులకు, అదేవిధంగా అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారికి, టూమెన్ కమిటీ సభ్యులకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకు, వివిధ హోదాలో ఉన్నటువంటి డైరెక్టర్స్కు, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆనాడు నందమూరి తారక రామారావు గారు సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి సిద్ధాంతాన్ని నమ్ముకుని తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు అనేటువంటి దానితోటి ప్రతి పేదవాడికి కూడా కావాలని చెప్పిన ఆలోచనతోటి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన ఆలోచనతోటి ఒక సినీ రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా ప్రవేశించి ఆంధ్ర రాష్ట్రంలో నుండి బడుగు బలహీన వర్గాల నుండి ప్రజలందరికీ కూడా సేవ చేయాలని చెప్పని ఆలోచనతోటి తెలుగు వారి యొక్క ఆత్మగౌరవం కోసం స్థాపించేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు కిలో రెండు రూపాయల బియ్యం పథకం పెట్టడం కానీ, మొట్టమొదటిసారిగా ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో ఇస్తున్నటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఆనాడు నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా ముప్పై ఐదు రూపాయలతోటే ప్రారంభించారన్న సంగతి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ఆయన నాయకత్వంలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు గారు నాయుడు గారి తర్వాత మన లోకేష్ బాబు గారు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, రాష్ట్ర యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, నిరుద్యోగుల యువత కోసం, ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం నిరంతరం కూడా పనిచేస్తూ ఒక సైకో ముఖ్యమంత్రి చేసినటువంటి దుర్మార్గాల వల్ల ఈ రాష్ట్రం మరొక పదిహేను సంవత్సరాలు వెనకబడిపోయేటువంటి పరిస్థితి మనందరం చూసాం. దానిని మళ్ళీ ఈ రోజు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పిన తలంపుతోటి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి యొక్క సహకారంతో ఇవాళ అభివృద్ధి సంక్షేమాన్ని కూడా రెండు కళ్ళుగా పెట్టుకుని ఇవాళ పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగులకి ఉద్యోగాల కల్పన చేయడంలో కానీ ఇవాళ ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనందరం చూస్తా ఉన్నాం.
ఈవేళ మీ అందరికీ బాగా తెలుసు, ఎనభై మూడులో స్టార్ట్ చేసినప్పుడు పార్టీ మనలాంటి పిల్లలకి పిల్లలకి కొత్త అవకాశం దొరికింది. ఒక పార్టీలో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు అందరికీ కొత్తగా ఒక పార్టీ దొరుకుతాం, ఒక పిల్లలు యంగ్స్టర్స్గా ఉండి ఒక రాజకీయంలోకి రావాలంటే వారికి ఒక అవకాశం దొరికి, అప్పుడు మీరందరి జ్ఞాపకం మనకి పాత రాజకీయాలంతా ఉండేవి. బాప అల్లూరి బాపినాయుడు గారని, మూర్తిరాజు గారని, అలాగే అక్కడ సర్వారాయుడు గారని లీడర్షిప్ అలాగా నలభై యాభై ఏడు సంవత్సరాలు అలా ఉండిపోయేవారు. అలాంటిది కొత్త రక్తం ప్రవేశించేటప్పుడు అది ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు ప్రతి ఊర్లోంచి కూడా పిల్లలు వచ్చేసారు బయటికి. అదే టైంలో నేను కృష్ణబాబు గారు కూడా వచ్చి ఈవేళ ఆ రోజున ఈ పార్టీలో చేరటం జరిగింది. చేరినప్పుడు కూడా చాలా చాలామంది ఏమైపోతుందా అని ప్రతి ఊర్లో వెళ్ళినప్పుడు పెద్దవాళ్ళందరూ ఒక పక్కన కూర్చునేవారు, మేము ఎక్కడికి రాము, మాకు సంబంధం లేదని. పిల్లల్ని మాత్రం మేము పిలిచి తీసుకెళ్తూ ఉండేవాళ్ళం. అలాగా ఆ రోజున స్థాపించాము ఈ పార్టీ రామారావు గారు. ఆయన చాలా దూరదృష్టితో ఆలోచించారు. కారణం రెండు రకాలు. ఒకటి, సినిమా సినిమా జీవితంలో యాభై యాభై సంవత్సరాలు సినిమా జీవితంలో ఉండి ప్రజల జీవితంలోకి రావాలంటే చాలా కష్టం. ఈవేళ ప్రజల సమస్య గురించి ఆ రోజున ఆలోచించి ఒక పార్టీ అరవై సంవత్సరాలకి అరవై సంవత్సరాలకి ఆయన ఒక పార్టీ పెట్టాలని ఆలోచించి మన ప్రజలకి, తెలుగు ప్రజలకి ఏదో చేయాలన్న ఆలోచన వస్తాం చాలా గొప్ప. అదే ధైర్యం కూడా గొప్ప ధైర్యం. అరవై సంవత్సరాలకి ఒక పార్టీ పెట్టాలంటే చాలా కష్టం, ఎవరికి సాధ్యం కూడా కాదు, ఆలోచన కూడా చేయదు. పైగా ఆయన ప్రతి రూపాయి కూడా కష్టపడి సంపాదించుకున్న రూపాయి ఆయన సొంత వ్యాన్ మీద ఆయన సొంత వ్యాన్ మీద తొమ్మిది నెలలు ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి ఏరియా కూడా తిరిగి ఈ వేళ ఈ పార్టీని స్థాపించారు తొమ్మిది నెలల్లో. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మనతో పాటు, నాతో పాటు ఉన్న చాలామంది నాకు తెలుసు, నాతో పాటు వచ్చిన వాళ్ళు ఈవేళ కూడా ఉన్నాం. అలాగే ఈ యాభై సంవత్సరాలు కూడా మేము కూడా ఆయనతో పాటే ప్రయాణం చేసాం ఈ పార్టీలో. అదే రకంగా మీరందరూ కూడా ఈవేళ మళ్ళీ ఇంకో కొత్త రక్తం రావాలి మన పార్టీకి. ఆ పాత రక్తం అయిపోతుంది టైంకి, మళ్ళీ కొత్త రక్తం రావాలి. మేము కూడా చూసినప్పుడు పార్టీకి ఎవరు చేస్తున్నారో ఎవరు చేస్తున్నారో అని చూసే చేస్తాం. పైగా నేను ఎప్పుడు ప్రతి ఎలక్షన్లో ఏమంటానంటే ఐదు సంవత్సరాల దాకా మళ్ళీ కనపడనని. కానీ ఈసారి అలాగ లేదు. ఈసారి అందరికీ మీ అందరికీ మాట ఇచ్చిన వలన అందరికీ యూట్యూబుల్లోనూ వాట్సాప్ల్లోనూ మెసేజ్లు వచ్చేస్తున్నాయి. మీ అందరికీ అందరికీ అందుబాటులోనే ఉంటున్నా. ఎవరో నాయకులు అక్కర్లేదు, డైరెక్ట్గా నా దగ్గరికి వస్తున్నారు. నా దగ్గరికి వచ్చి సమస్యలు చెప్పుకుంటున్నారు. వీలైనంత వరకు కూడా ఆ సమస్యలు అయ్యేటట్టే ప్రయత్నం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. అంచేత ప్రతిదీ కూడా ఎమ్మెల్యే గారి ద్వారానే చేయాలి. వీళ్ళున్నారు వాళ్ళు ఉన్నారని కాదు, ఇక్కడ మరి మీరు ఏం చెప్పినా సరే అది ఎమ్మెల్యే గారి ద్వారా ఇక్కడ పనులు అయ్యేటట్టు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం మీరు చూస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చాలా ఎలక్షన్ ముందు ప్రతి దానికి కూడా ప్రోగ్రామ్స్ ఇచ్చుకుంటూ మేము ఇది చేస్తాం ఇది చేస్తాం. ఆ సూపర్ సిక్స్ చెప్పాక ఈవేళ మనం పేపర్లో చూస్తున్నాం, ఆపోజిషన్ నాయకులు ఏమని మాట్లాడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సిక్స్లు ఏమి రావటం లేదు మాకు, మాకు ఏమీ రావటం లేదని ప్రతి చోట్ల కూడా ఎక్కడికి వెళ్ళినా స్టేజ్లకి అయ్యే మాట్లాడుతున్నారు. ఈవేళ టీవీ ఆన్ చేస్తే అయ్యే వినపడుతున్నాయి. కానీ మీరందరూ జ్ఞాపకం ఉంచుకోండి, ప్రతి సంస్థలో కూడా ఏ సంస్థలో కూడా రూపాయి లేకుండా శుభ్రం చేస్తారు. శుభ్రం చేస్తమే కాదు, ఆ సంస్థలో ఇంకా అప్పులు కూడా పెట్టారు, కొన్ని కోట్ల అప్పులు. ఒక్కొక్క సంస్థ తీసుకుంటే వెయ్యి కోట్లు, రెండు మూడు వెయ్యి కోట్లు తీసుకెళ్ళిపోయారు. ఈవేళ ఆయన ప్రతి సంస్థ కూడా డబ్బులు తీసుకొచ్చి దాన్ని అభివృద్ధి చేసి మళ్ళీ తిరిగి ఆయన పెట్టినటువంటి సూపర్ సిక్స్కి ఒక్కొక్క దాన్ని కేర్ చేసుకుంటూ వస్తున్నారు. అంచేత అపోజిషన్కి మాత్రం మంచి తాడిచ్చాం, రోపిచ్చాం మాట్లాడటానికి. ఓ మీరు ఇంకా ఇవ్వలేదు, డిపాజిట్ అయింది, వృద్ధాప్యం పెన్షన్ ఇవ్వలేదు, లేకపోతే పిల్లల చదువులకి ఇవ్వలేదు అని క్రిటిసిజం ఎక్కువ అయిపోతుంది బయటికి వెళ్తుంటే. కానీ అది డెఫినెట్గా ఆయన మాట ఇచ్చినందుకు ఆ సంస్థలను అభివృద్ధి చేసుకుంటూ ఆ సంస్థల ద్వారానే ఈవేళ ఫండ్స్ తీసుకొచ్చి వారికి ఇస్తాం జరుగుతుంది. అలాగే మీరు అందరూ చూస్తున్నాం, రైతులు ఈవేళ రైతులు ఎంత సంతోషంగా ఉన్నారు. ఈవేళ బియ్యం బస్తా రైస్ మిల్లుకి వెళ్తే డబ్బులు సాయంత్రానికి పడిపోతున్నాయి, మన చేతికి వస్తున్నాయి. ఇక్కడ కూడా ఒక సమస్య వచ్చింది, అది కూడా మనం మన దాంట్లో పెట్టాలి. కారణం ఏంటంటే మనకి కొత్త విత్తనం వచ్చింది, రైస్ మన రైస్. ఆ కొత్త విత్తనం ఈవేళ ప్రతి ఒక్కడికి కూడా అరవై బస్తాలు పండేస్తున్నాయి. అరవై బస్తాలు పండుతున్నప్పుడు మనం చేసింది వచ్చి నలభై ఐదే. అలాంటి కొన్ని ఇబ్బందులు ప్రభుత్వానికి కూడా వచ్చింది. ఎందుకంటే ఆ ఫండ్స్ అన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ తీసుకురావాలి. ఆయన కూడా చాలా ప్రయత్నం చేసి అప్పుడప్పుడు కొంచెం కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి రైతులకు ఇస్తున్నారు. ఇబ్బంది పడద్దు, లేట్ అయిందని అనుకోవద్దు. ఎందుకంటే మనం ఇచ్చిన జాబితా ముందు నలభై ఐదు బస్తాలు యాభై బస్తాలు వస్తుందని, కానీ ఈవేళ ఈ అరవై బస్తాలు వచ్చేస్తున్నాయి. అంచేత దానికి కూడా మీరేం కంగారు పడవద్దు రైతులు. అలాగే మీరు అందరూ కూడా ప్రతిదీ కూడా ఆయన పెట్టినటువంటి సూపర్ సిక్స్ డెఫినెట్గా మన ప్రజలకి అందుబాటుకు తీసుకొస్తారని మాకు గట్టి నమ్మకం ఉంది. అలాగే సమస్యలు ప్రతి గ్రామంలోనూ ఉంటాయి. ఎందుకంటే మీరు అందరూ చూశారు, మన ప్రతి ప్రతిసారి కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం ఏదో ఒకటి అభివృద్ధి చేసుకుంటా వెళ్తుంది అని అనుకున్న టైంలో మన ప్రభుత్వం పడిపోతాం. కాంగ్రెస్ వచ్చింది, పది సంవత్సరాలు కాంగ్రెస్ ఉంది, రాష్ట్రం నాశనం. మళ్ళీ మళ్ళీ మనం వచ్చాం, సెపరేట్ స్టేట్ గవర్నమెంట్ చేసుకున్నాం, మన రాజధాని కట్టుకుందామని అన్నీ తయారు చేస్తే మీరు కూడా చూశారు టీవీల్లో ఏ రకంగా దాన్ని నాశనం చేశారు. సిమెంట్ రోడ్లు కూడా తవ్వుకుని వెళ్ళిపోయారు, బుల్డోజర్లు పెట్టుకుని తవ్వుకుని వెళ్ళిపోయారు. నయ్యం ఆ బిల్డింగ్లు తవ్వుకుని వెళ్ళిపోలే. ఇంకొకసారి గెలిస్తే అదే పని అవును, బిల్డింగ్లు కూడా తవ్వుకుని వెళ్ళిపోయారు. అంచేత మీరందరూ బాగా ఆలోచించుకోండి. ఈవేళ పూర్వ పరిస్థితి కాదు, మనకు డెవలప్మెంట్ కావాలి, మన రాష్ట్రానికి ఒక క్యాపిటల్ కావాలి అన్న ఉద్దేశంతోనే చంద్రబాబు గారు ఫుల్ కాన్సన్ట్రేషన్ కూడా దాని మీదే ఉన్నారు. మనకి క్యాపిటల్ కావాలి, మన పిల్లలకి ఉద్యోగాలు కావాలి, మనకి ఇండస్ట్రీ రావాలి, మన రాష్ట్రానికి. అవతల అతనికి నమ్మకం కలిగించాలి. వేరే ప్రభుత్వం వచ్చిందంటే మళ్ళీ ఏమవుతుందో తెలుస్తుంది. మీరందరికీ తెలుసు ఆ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఏం చేసింది, ఏం చేసిందో మీకు తెలుసు. అందరికీ ఇష్టం బాగానే ఇచ్చారు. ఆ నలభై పర్సెంట్తో అయిపోతుంది అనుకున్నారు, గతమాదంతా డబ్బుతో కొనేయచ్చు అనుకున్నారు. కానీ ఆ డబ్బు సరిపోలేదు వాళ్ళకి. ఆ మిగిలిన డబ్బు ఇంకా చాలా ఉంది, అదంతా మిగిలిపోయిందని ప్రజలకు తెలుసు. అంచేతనే వారిని మొత్తానికి ఇంటికి పంపడం జరిగింది. అంచేత ప్రజల కోసం పెట్టిన ప్రభుత్వం ఇది. ఈ పార్టీ కూడా ప్ర ప్రజల కోసం పెట్టింది. అంచేత మేము కూడా ఎవరికైనా డబ్బు ఉన్న వాళ్ళు లేని కానీ కాదు, పార్టీకి కష్టపడుతున్నారా లేదా అన్నది చూసుకుని ఆ పార్టీని ముందుకు తీసుకెళ్తే, అలాగే కార్యకర్తలు కూడా మన అందరం పార్టీలోనే ఉంటే ఏం అవదు, వాళ్ళు కూడా కష్టపడి వాళ్ళు పది రూపాయలు సంపాదించుకునేటట్టు ఏదో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తామని మీ అందరికీ మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.